ఇక జమ్మూ కాశ్మీర్ ఎన్నికలు ముగిశాయి. బ్రహ్మాండమైన పోలింగ్ జరిగింది. గత 30 సంవత్సరాల్లో ఎన్నడూ జరగనటువంటి పోలింగ్ అధికంగా జరిగింది. ఒక 20 సంవత్సరాలు వెనక్కి వెళ్దాం. ఇది 2024, అది 2004. నేను జమ్మూ కాశ్మీర్ పూంచ్ జిల్లా సురన్కోట్ పట్టణంలో ఆర్మీలో సురన్కోట్ టౌన్ క్యూఆర్టీలో ఒక క్రియాశీల బాధ్యతలో ఉన్నాను. ఆ రోజు 2004 జనరల్ ఎలక్షన్ సమయం అది. ఎన్నికల విధుల కోసం పారామిలిటరీ బలగాలు తాత్కాలికంగా సురన్కోట్ టౌన్కి రావడం జరిగింది. మేము మా రొటీన్లో భాగంగా టౌన్ బస్ స్టాండ్ ఏరియాకి వెళ్ళినప్పుడు అక్కడ పారామిలిటరీ బలగాల వారు అప్పటికే వాళ్ళు వచ్చి 2-3 రోజులు అయింది. చాలా కొంత నిర్లక్ష్యంగా ఉన్నట్టు మాకు అనిపిస్తే మేము వారికి హెచ్చరించడం జరిగింది. ఇది చాలా ప్రమాదకరమైన ప్రాంతం, ఇక్కడ మీరు ఇంత క్యాజువల్గా ఉండొద్దు, జాగ్రత్తగా ఉండండి అని. మేము ఊహించిందే ఒక 3 రోజుల తర్వాత జరిగింది. అక్కడ సురన్కోట్ బస్ స్టాండ్ ప్రాంతంలో అప్పుడు ఎంత భయానక పరిస్థితులు ఉండేవంటే, బస్ స్టాండ్లో ఉండే ఆ 100-200 మంది సామాన్య జనాలు, ఆ దుకాణాలు, ఆ పరిసర ప్రాంతాలు, మనం అక్కడ తిరుగుతుంటే అక్కడ ఎవరు ఏంటో మనకు అర్థమే కాదు. అక్కడ పోలీసులు ఉంటారు, ఆర్మీ ఉంటుంది, కేంద్ర బలగాల వాళ్ళు ఉంటారు, పోలీసులో కూడా ఎస్ఓజీ వాళ్ళు ఉంటారు. ఎస్ఓజీ కాకుండా ఎస్పీఓలు అంటే స్పెషల్ ఆపరేషన్ గ్రూప్ వాళ్ళు. అసలు మనకు ఎవరు ఏంటి అన్నది మనకు అర్థమే కాదు. స్పెషల్ ఫోర్సెస్, ఆర్మీకి చెందిన స్పెషల్ ఫోర్సెస్ వాళ్ళు ఉంటారు. అసలు వాళ్ళని ఎవరు ఏంటి అన్నది జడ్జ్ చేయడం చాలా కష్టమైన పని. మేము చాలా జాగ్రత్తగా మెలిగేవాళ్ళం. అయితే ఈ ఎన్నికల విధుల కోసం వచ్చిన పారామిలిటరీ బలగాల వాళ్ళపై 3 రోజుల తర్వాత ఇద్దరు పాకిస్తానీ టెర్రరిస్టులు పోలీస్ యూనిఫామ్లో వచ్చి, పోలీసులాగా యూనిఫామ్ ధరించి వచ్చి పట్టపగలు బస్ స్టాండ్లో అక్కడ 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 నిలబడ్డ ఆ పారామిలిటరీ బలగాల పైన విచక్షణారహితంగా కాల్పులు జరిపారు. మొత్తం 11 మంది చనిపోవడం జరిగింది.
దేశంలోనే 2004 జనరల్ ఎలక్షన్లో జరిగిన అతిపెద్ద హింసాత్మక సంఘటన అది. కాబట్టి ఆ సంఘటన తర్వాత ఆ ప్రాంతంలో పెద్ద ఎత్తున ఆపరేషన్ నిర్వహించి ఆ ఇద్దరు టెర్రరిస్టులని 24 గంటల లోపలనే హతమార్చడం జరిగింది. ఈరోజు జమ్మూ కాశ్మీర్ ఎన్నికల్లో ఎటువంటి సంఘటన కాదు కదా, కనీసం ఒక్క బుల్లెట్ కూడా పేలకుండా మొత్తం జమ్మూ కాశ్మీర్లో ఎన్నికలు పూర్తయ్యాయి. అంటే 20 సంవత్సరాల్లో ఇది ఇండియన్ ఆర్మీ సాధించిన ఒక పెద్ద విజయం. కాబట్టి మన సైనిక బలగాలకు ప్రభుత్వాలు తగిన చేయూతను, ధైర్యాన్ని ఇస్తే ఏదైనా చేయగలరు అన్నదానికి ఇది ఒక పెద్ద ఉదాహరణ. ఇక కాశ్మీర్ వ్యాలీలోకి వస్తాం. 1-2% పోలింగ్ జరిగే ప్రాంతాల్లో కూడా ఈసారి 40 నుంచి 50% వరకు పోలింగ్ జరిగింది. లొంగిపోయిన తీవ్రవాదులు కూడా ఎమ్మెల్యేలుగా నిలబడ్డారు. మేము కాశ్మీర్ లోయలో అవంతిపుర ప్రాంతంలో ఉన్నప్పుడు ఇక్వానీలు అనేవాళ్ళం. అంటే కాశ్మీరీ లాంగ్వేజ్లో సరెండర్డ్ మిలిటెంట్స్ని ఇక్వానీస్ అనేవాళ్ళు అక్కడ. ఈరోజు నేను సమాచారాల్లో చూస్తున్నా, అప్పటి ఇక్వానీలు అందరూ కూడా చాలామంది ఈ ఎన్నికల్లో ఎమ్మెల్యేలుగా పోటీ చేస్తున్నారు. పాకిస్తాన్కి వెళ్ళి సైనిక మిలిటరీ శిక్షణ పొంది తీవ్రవాదులుగా ఈ దేశానికి తిరిగి వచ్చిన తీవ్రవాదులు ఈరోజు అసెంబ్లీకి పోటీ చేస్తున్నారు. అంటే కాశ్మీర్ ప్రజల్లో కూడా మార్పు ప్రారంభమైంది. దీన్ని సరైన దిశలో మన రాజకీయ నాయకులు పెట్టి కాశ్మీర్ కూడా ఇతర రాష్ట్రాల వలె ఈ దేశంలో ఒక రాష్ట్రం అన్న భావన వాళ్ళు కలిగించినట్లయితే మనకు కాశ్మీర్ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది. అంతేకాకుండా ఇప్పటివరకు మన ప్రభుత్వాలు కాశ్మీర్లో ప్రభుత్వాలు కానీ, మన వ్యవస్థలు కానీ, మన మీడియా కానీ మిలిటెంట్లు, తీవ్రవాదం అని అంటుంటాయి. కానీ వాస్తవంగా అది ఒక జిహాద్, అది మత యుద్ధం. కాశ్మీర్లో జరిగే హింసాత్మక సంఘటనల వెనుక పెద్ద కారణం మతం. మనం దాన్ని ఎక్కడ చెప్పడం లేదు.
మత మౌఢ్యం పెరగడం ద్వారానే తీవ్రవాదం పెరిగింది అక్కడ. కాబట్టి దాన్ని ఖచ్చితంగా మన మీడియా కానీ, మన ప్రభుత్వాలు కానీ, మన